దేవుని నామమునికే స్తుతి కలుగునుగాక. సామెతల గ్రంథం 22వ అధ్యాయములో 14వ వచనాన్ని గమనిస్తే, వేశ్య నోరు లోతైన గొయ్యి, యెహోవా శాపము నొందిన వారు దానిలో పడును అని దేవుని వాక్యము స్పష్టంగా మనతో మాట్లాడుతుంది ప్రియులారా. ఎవరైతే వ్యభిచారిని ఆశిస్తారో, వ్యభిచారిని ఆశించేటువంటి మనస్సు కానీ, అటువంటి ఆశలు కానీ, కోరికలు కానీ ఉంటాయో వారు గోతులో పడతారు. ఆ గోతులోంచి ఎన్నడూ కూడా విడిపించబడరు ప్రియులారా. ఎందుకంటే నిశ్చయముగా వారు కాలు జారు చోటనే ఉన్నారు అని ఆసాపు కీర్తనలో 73వ కీర్తనలో మనం చదువుతూ ఉంటాం ప్రియులారా. కాబట్టి ఎవరైతే శాపగ్రస్తులుగా ఉంటారో, దేవునికి దుర్మార్గంగా దేవుని దృష్టిలో వారి తిరుగుబాటు చేసి ప్రవర్తిస్తారో వారు ఆ శాపాన్ని పొందుకుని దాని ద్వారా ఆ గోతులో పడతారు. వారన్నడూ కూడా బయటికి రాకుండా నశించిపోతారు అనే సత్యాన్ని గుర్తెరిగి దేవుని వైపు మన హృదయాలు త్రిప్పుకుందాం. దేవునికే స్తుతి కలుగునుగాక. ఆమేన్.